రెండో కొరింథీయులు మూడో అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు. మరణ కారణమగు పరిచర్య రాళ్ల మీద చెక్కబడిన అక్షరములతో సంబంధమైనదైనను మహిమతో కూడినదాయను.
పరిచర్య రాళ్ల మీద చెక్క అక్షరములకు సంబంధించినదై మహిమతో కూడినదై. అందుకే మోషే
అందుకే మోషే ముఖము మీద ప్రకాశించుచుండిన ఆ మహిమ తగ్గిపోయినదైనను ఇజ్రాయేలీలు అతని ముఖము చూడలేకపోయారు.
ప్రకాశించుచుండి మహిమ తగ్గి మహిమ ఇశ్రాయేలీయులు ముఖము
హల్లెలూయా, ప్రైజ్ the lord. అట్లుండగా ఆత్మ సంబంధమైన పరిచర్య ఎంత మహిమ గలదై ఉండెను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ప్రైజ్ the lord. కొండ మీద పది ఆజ్ఞలు పొందిన తర్వాత మోషే ఆయన ఆయన మీద ఉన్నటువంటి కాంతి క్రమేణా తగ్గిపోతూ వచ్చి వచ్చింది. ఆ ఆ విధంగా తగ్గిపోయేదే అంత మహిమ కలదైతే ఆత్మ సంబంధమైన పరిచర్య ఇంకా ఎంత గొప్ప మహిమ కలదిగా ఉంటుందండి. దేవునికి స్తోత్రం చేయండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఇప్పుడు మనది ఏ పరిచర్య? మనది ఏ పరిచర్య? ఆత్మ సంబంధమైన పరిచర్య మంది పిల్లారా. మరి తగ్గిపోనదే, మూడో అధ్యాయం పదకొండవ వచనం, తగ్గిపోనదే మహిమ గలదై ఉండిన ఎడలా నిలుచున్నది మరి ఎక్కువ మహిమ గలదై ఉండను కదా. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఇప్పుడు ధర్మశాస్త్రం బోధించేటప్పుడు కొండ మీద నుంచి దిగి వచ్చిన వచ్చి మోషే మోషే ముఖం చూడలేకపోయారు. అప్పుడు మోషే ముఖాన్ని కప్పుకున్నాడు. దేవుని యొక్క వాక్యం బోధించేటప్పుడల్లా కూడా ముఖాన్ని కప్పుకున్నాడు, ఎందుకంటే చూడలేకపోయాడు మోషేని. దేవుని శక్తి ఆవరించింది మోషేని. మరి అదే క్రమేణా తగ్గిపోతూ వచ్చింది. ఆ యొక్క పరిచర్యే అంత మహిమ గలదైతే ఆత్మ సంబంధమైన పరిచర్య అంటే యేసు ప్రభువే మనలో ఉన్న పరిచర్య. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఆత్మ సంబంధమైన పరిచర్య ఏంటండి? యేసు ప్రభు యొక్క ఆత్మ మనలో ఉండి నడిపించే పరిచర్య ఎంత గొప్పదండి ప్రియులారా. దేవునికి స్తోత్రం.